అందరికీ నమస్కారం. ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇంకొక పక్క ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఓ వీరావేశంతో స్టేట్మెంట్లు ఇస్తున్నారు, చాలా కష్టపడి తిరుగుతున్నారు, క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. వాళ్ళ ఎమ్మెల్యేలకి వాళ్ళందరికీ కూడా చాలా క్రమశిక్షణతో ఉండండి, లిక్కర్లో కానీ శాండ్లో కానీ ఇటువంటిలో తలదూర్చొద్దు, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దు, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే ఎవరిని క్షమించేది లేదు, ఎవరిని మన్నించేది లేదు, ఎవరిని గౌరవించేది లేదు అని చెప్పి చెప్పుకుంటూ వస్తారు. వాళ్ళ దారి వాళ్ళదే, ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళ దారి వీళ్ళదే. నిన్న కాకినాడ పోర్టుకు వెళ్ళినప్పుడు తన ఆవేదన వెళ్ళగక్కున్నారు ఎవరో చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు. ఏమని, అధికారులు సహకరించట్లేదు, నన్ను అధికారులు ఎక్కడికి రానివ్వలేదు, అట్లాగే నేను వస్తున్నా అని చెప్పి ఎస్పీ గారు సెలవు పెట్టి వెళ్ళిపోయాడు. ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. ఆయన జరిగిన బాధ అంతా కూడా చెప్పుకుంటూ వచ్చాడు. కాకపోతే దానికి ఒక కారణం ఉంది, అది వేరే సమయం సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. అధికారులని అందరినీ కూడా గంప గుత్తగా ఈయన ఒక చర్య ద్వారా అవమానించాడు. ఆ విషయం ఏంటంటే చెప్దాం. ముందు ఏంటంటే ఇక్కడ ఇసుక దోపిడీ అనేది ఒకటి దారుణంగా మొదలైంది. ఇసుకకి సంబంధించి ప్రభుత్వం ట్రాక్టర్ మీద తీసుకెళ్లి ప్రభుత్వాధికారుల అనుమతితో సొంత ఇల్లు కట్టుకుంటున్నప్పుడు కానీ ప్రభుత్వానికి సంబంధించిన భవనాల నిర్మాణానికి కానీ ఉచితంగా ఇసుకిస్తున్నారు అని చెప్పండి సొంతంగా ఫ్రీగా ట్రాక్టర్ల ద్వారా పట్టుకెళ్తారు. లారీల ద్వారా పట్టుకెళ్తానికి కొన్ని ర్యాంపులు సెలెక్ట్ చేసి వాటికి కూడా అనుమతి ఇచ్చారు. ఆన్లైన్ ద్వారా పేమెంట్. ఆ లారీల్లో ఇసుక ఖరీదు మాత్రం గవర్నమెంట్కి చెందుతుంది, మిగతా ఆ లోడింగ్ ఛార్జెస్ అయ్యి కూడా స్థానికులు ఎవరైతే లోడింగ్ చేస్తారో వాళ్ళకి చేరుతుంది. కాకపోతే కొన్ని అనాథరైజ్డ్గా కొన్ని రీచ్లు తయారు చేసేస్తారు ప్రైవేట్ వ్యక్తులు. అనుమతి ఏ విధమైన పర్యావరణ అనుమతి కానీ ఆ ఇసుక కన్స్ట్రక్షన్కి పనికిరాదని చోట్ల అన్న చోట్ల అక్కడ ర్యాంపులు ఓపెన్ చేయకపోతే వీళ్ళే సొంతంగా ర్యాంపులు వేసుకుని వీళ్ళే ఓపెన్ చేసి వీళ్ళే ప్రొక్రైటర్ పెట్టుకుని వీళ్ళే లోడింగ్ చేసేసి వీళ్ళ మొత్తం డబ్బు ఇసుక డబ్బు వాళ్ళే తినేస్తున్నారు, లోడింగ్ ఛార్జెస్ వాళ్ళే తినేస్తున్నారు. అది ఎవరన్నా జట్టు మేస్త్రులు ఉన్న చోట కూలీలు ఉన్న చోట అయితే కొంత డబ్బు కూలీలకు ఇచ్చి కోఆర్డినేషన్తో పూర్వం పనులు జరిగాయి. కూలీలు లేని చోట చేస్తారు. దానికి సంబంధించి ఒక 2 వీడియోలు పెట్టాం. నడిపూడిలో దోత్తం మొదలుపెట్టారు. ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చారు, ఏ అనుమతులు లేవు నడిపూడు ర్యాంప్కి అని చెప్పి చెప్పారు. కానీ ఎవ్వరూ పట్టించుకోవట్లా. స్థానిక ఆచరణ నియోజకవర్గానికి సంబంధించిన స్థానిక ప్రజాప్రతినిధి, పక్క నియోజకవర్గానికి సంబంధించిన ఒక కాంట్రాక్టర్ ఈ ఇసుక ర్యాంపుల ద్వారా ఇసుక వ్యాపారాలు లిక్కర్ వ్యాపారాల ద్వారా కోట్లు సంపాదించిన బడా కాంట్రాక్టరు, వీళ్ళిద్దరూ కలిపి రుబాబుగా అదంతా దోసుకెళ్ళిపోతున్నారు. అక్కడ అడిగి నాదుడు లేడు. అదేవిధంగా కోడేరులో ఒక ర్యాంప్ తయారు చేసి ముస్తాబు చేసి 1-2 రోజుల్లో ప్రారంభించడానికి సిద్ధమయ్యారు. దాని గురించి కూడా వీడియో చేసి పెట్టాం. జన సైనికులు ఎవరో ప్రశ్నించట్లేదు, నిద్రపోతున్నారా ఏంటయ్యా చూడండి అయ్యా అంటే వాళ్ళకి పౌరుషం వచ్చింది. వాళ్ళు ఒక ఇది పోస్ట్ పెట్టారు. కోడేరు గ్రామ ప్రజలందరికీ నమస్కారములు. కోడేరు గ్రామంలో నిర్వహించబడుతున్న ఇసుక ర్యాంపుకు జనసేన పార్టీకి ఎటువంటి సంబంధం లేదని తెలియజేయడం జరుగుతుంది. ఇట్లు జనసేన పార్టీ కోడేరు దులిపేసుకున్నారు. ఆచంట నియోజకవర్గంలో ఆచంట మండలంలో జనసేన అనే చోట ఒక ర్యాంపు ఉండేది పూర్వం. అక్కడ ఇసుక మంచిది కాదు, క్వాలిటీ కాదు అనే ఉద్దేశంతో ఆ ర్యాంపును ఇప్పుడు ఓపెన్ చేయలేదు గవర్నమెంట్. అయినా ప్రైవేట్ వ్యక్తులు ఓపెన్ చేయడానికి ర్యాంపు దగ్గర ర్యాంపు నిర్మాణం చేసుకున్నారు ఆ రేవులోనే. అది రేపు మాపు ప్రారంభమవుతుంది. నడుపుడులో అట్లాగే నిర్మాణం చేశారు. ఇక కరుగూరు బిల్లులో కూడా చేసి ఉద్దేశిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఇక్కడ అవన్నీ ఆచంట నియోజకవర్గానికి సంబంధించి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన వ్యవహారం. అయితే కోనసీమ జిల్లా అంటే పూర్వం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో లంకల గన్నవరం, డెల్టా గన్నవరం, పి గన్నవరం అని పేర్లు కలిగిన గన్నవరం కాన్స్టిట్యున్సీలో గన్నవరంలో ఎక్విడెక్ట్ ఉంటుంది. ఆ ఎక్విడెక్ట్కి 500 మీటర్ల దూరం వరకు లోపల ఎవరు ఇసుక తవ్వుతూ కానీ అటువంటి చేయకూడదు. అయినా అక్కడ కూడా తవ్వేస్తారు. రెండు పడవల మీద తవ్వేస్తారు, లారీలతో ఎగుమతి చేసేస్తారు. దానికి సంబంధించి కూడా నేను మిత్రులందరినీ కోరితే కొంత పెట్టారు. పెట్టినప్పుడు కూడా ఇది ఇప్పుడు కాదు, ఎప్పుడుదో, అది ఎక్కడిది కాదు, ఎక్కడదో అంటారని చెప్పి విత్ టైము డేటుతో సహా గూగుల్ మ్యాప్తో సహా వాళ్ళ ఫోటోలు పెట్టారు. ఆ ఎక్విడెక్ట్ ఆ పైది అదిని ఇట్లా జూమ్ చేస్తే మనకు అక్కడ ట్రాక్టర్లతో జరుగుతున్న లోడింగు అవన్నీ కనపడతాయి. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఇన్ని కౌరులు చెప్తారు కదా, మాట్లాడితే పౌరుషం వచ్చేస్తుంది జనసేన వాళ్ళకి, తన్నుకుంటూ వచ్చేస్తుంది. మేము నిక్కర్స్ అంటారు. నిక్కర్సే ఎవరు నిక్కర్సు? జనసేన కార్యకర్తలు కరెక్టే, నాయకుల పరిస్థితి ఏంటని అడుగుతున్నాను. ఇది జనసేన పి గన్నవరం మండలంలో పి గన్నవరం గ్రామంలో జరుగుతున్న దాంట్లో ఇది అక్కడ లోకల్ ఎమ్మెల్యేకి తెలియకుండా జరుగుతుందా? ఆ లోకల్ ఎమ్మెల్యే ఎవరంటే జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే. అక్కడే పెద్ద గొడవ జరుగుతూ కూడా కారణం ఏంటంటే పాపం ఆ అమాయకుడు నోట్లు పెడితే కొరకలేని ఇతన్ని ఎవరో రాజేష్ మహాసేన అనే వాడిని అక్కడ టికెట్ ఎగ్గొడతారు, అక్కడి నుంచే గెంటేశారు. అది తెలుగుదేశం టికెట్ అక్కడ అనౌన్స్ చేస్తే జనసేన వాళ్ళు రాజేష్ దెబ్బ కొడతారు, ఆ టికెట్ మాకు కావాలని చెప్పి. ఇది ఈనాడు పేపర్ అండి, సాక్షి పేపర్ అనుకుంటారేమో. అనుమతులు లేకుండా ఇసుక తరలింపు, ప్రభుత్వ పనులకు తీసుకెళ్తున్నామంటూ దబాయింపు, ప్రభుత్వ ఉద్యోగి లేడు, పర్మిషన్ లేదు, ఏమీ లేదు, ఫ్రీగా పట్టుబడతారు. ఫ్రీగా అంటే అక్కడ లోకల్ వాళ్ళు అమ్ముతున్నారు ప్రజలకి. ఇటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ చూడకుండా ఆ బియ్యం పట్టుకుంటానికి నేను కాకినాడ పోర్టుకు వెళ్ళాను, సనాతన ధర్మం కోసం నేను కాశీ వెళ్ళానని చెప్పి ఆయన చెప్తూ ఎంతవరకు ధర్మం? ఒక పిలుపు ఇవ్వండి, మీ ఎమ్మెల్యేలు కేకేయండి, కూర్చోబెట్టండి. ఒరే బాబు, గన్నవరంలో నువ్వు ఇసుక తవ్వుతున్నావంట, ఇట్లా పలానా చోట పలానా జరుగుతుందంట. మిగతా తెలుగుదేశం ఎమ్మెల్యేలకు సంబంధించి చంద్రబాబు నాయుడుకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఏమండి మీ ఎమ్మెల్యేలు ఇక్కడ ఎలా దోసేస్తారో, మీ పార్టీ నాయకులు ఇక్కడ ఎలా దోసేస్తారో అని చెప్పి క్లియర్గా చెప్పండి. చెప్పి అవన్నీ అరికడతారు ప్రయత్నం చేయండి. ప్రతి కాన్స్టిట్యున్సీలోని లిక్కర్ షాపులు అన్నింటిలోని కూడా స్థానిక ఎమ్మెల్యేలకి, స్థానిక ఎమ్మెల్యేల తాలూకు రిలేషన్కి, బంధువులకి, బెనామీలకి పార్ట్నర్షిప్లు ఉన్నాయి.
ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు మీరు ఆయన ఎవడో తీసుకొచ్చాం, రఘురామకృష్ణరాజు గారిని కొట్టులోని తీసుకొచ్చాం, అది ఒకటి సరిపోద్ది, లేకపోతే మా కుటుంబ సభ్యుల్ని ఇలాగా ట్రోలింగ్ చేసిన వాళ్ళు తీసుకొచ్చాం, అదే సమస్యలు కాదు కదా, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ పని మీరు పురమాయించారు, రెడ్ బుక్లు వీళ్ళు తీసుకొచ్చి లోపల పాడామన్నారు, ఇంక పోలీసులు చూసేసుకుంటారు, అది పట్టుకుని మీరు ఇంక ఊరేగక్కర్లేదు, వేలాడక్కర్లేదు. ఇంకోటి ఏంటంటే మీకు ప్రభుత్వ ఉద్యోగులు సహకరించట్లేదు కాదు, సహకరించట్లేదు, కినుక వహించారు. కొన్ని మనం తిట్టక్కర్లేదు, కొట్టక్కర్లేదు. మనం చేసే పనుల ద్వారా కొంతమందిని బాధ పెట్టేట్టుంటే వాళ్ళు ఓహో ఈయన మనస్తత్వం ఇటువంటి అనమాట, ఇతను ఇట్లా ట్రీట్ చేస్తాడనమాట మనుషులు అని చెప్పి వాళ్ళు పెట్టుకుంటారు. అదేంటో కూడా నేను చెప్తాను. కాబట్టి దయచేసి ఈ ఇసుక ద్వారా, ఇసుక ఎక్కడైనా తవ్వండి, తోలుకోండి, అమ్మండి, ప్రభుత్వానికి ఆదాయం తీసుకురండి, దాని ద్వారా డెవలప్మెంట్ చేయండి, తప్పులేదు. ఈ బయట ఎలక్షన్లో మేము డబ్బులు ఖర్చు పెట్టాం, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నారు. అప్పుడు నేను ఒక వీడియో చేసి పెట్టాను, బాబు షూరిటీ కమ్మవారి భవిష్యత్తు గ్యారంటీ అన్నాను. మా ఆచరణ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన కమ్మవారిలో కొంతమంది నన్ను పచ్చిబూతులు తిట్టారు. ఇప్పుడు ఎవరి భవిష్యత్తు గ్యారంటీ? అక్కడ ఇసుక తన్నుకెళ్ళిపోతున్న పక్క కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఒక వ్యక్తి దోచుకెళ్ళిపోతున్న దొంగోడు ఏ కమ్యూనిటీకి సంబంధించినోడు? అక్కడ ప్రొక్లైనర్ పెట్టుకుని తోలుతూ ప్రొక్లైనర్ ద్వారా ట్రాక్టర్లు లారీలు లోడింగ్ చేస్తుండటానికే ప్రొక్లైనర్ పెట్టుకున్న వ్యక్తి ఏ కులానికి సంబంధించిన వ్యక్తి అవి చెప్పండి. నడిపూడి ర్యాంపు మెయింటైన్ చేస్తున్న వ్యక్తి నడిపూడిలో ఉన్న ఒక పెద్ద మనిషి ఎవరో? అంతకుముందు వైఎస్ఆర్సీపీలో జరుగుతున్న ఇసుక దోపిడీలకు సంబంధించి కంప్లైంట్ చేసిన అదే పెద్ద మనిషి ఇప్పుడు ఆడ దోసుకెళ్ళిపోవచ్చా? ఇవన్నీ అడగండి స్వాములు అని చెప్పి జనసేన వాళ్ళకి చెప్తున్నాను. వాళ్ళు దొబ్బేశారని, తినేశారని జనసేన వాళ్ళు దొంగలని కాదు. మీరు పెట్టిన పాత వీడియోలు చూడండి అయ్యా. మీరు సొంత డబ్బు తగలేసుకుని పెట్రోల్ కొట్టించుకున్నారు, టవల్లు కొనుక్కున్నారు, లేకపోతే మీరు జెండాలు కొనుక్కున్నారు, టీ గ్లాసులు కూడా మీరే కొనుక్కున్నారు, మీరే తాగారు, చెప్పులు చేతితో పట్టుకుని కార్లు కూడా పరిగెత్తారు, పూలు జమ్మారు, ఆయన కాళ్ళు పట్టుకుని లాగేశారు. ఎండనక వాననక శ్రమపడ్డ వ్యక్తులు మీరు. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో వస్తున్న ఈ బినామీకారులు, ఈ దళారీలు దోచుకెళ్ళిపోతుంటే చూసి కాపాడవలసిన బాధ్యత కూడా మీకే ఉంటుంది. రేపు కాబోయే నాయకులు ఇంకా ఇలా సేవకుల కింద, పాలేర్ల కింద ఉండకండి రా అనే ఉద్దేశంతోనే మీరు నిద్రపోతున్నారా, మీకు పార్ట్నర్షిప్ ఉందా, లేకపోతే ప్రశ్నించండి అని చెప్పి చెప్పాను. ఇప్పటికైనా దాని అర్థం తెలుసుకోండి, ఇప్పటికైనా ప్రశ్నించండి. ర్యాంప్ దగ్గరికి వెళ్ళండి, ఎవడేసాడు ఈ ర్యాంప్ అని అడగండి. మీకు ఎంఆర్ఓ పర్మిషన్ ఇచ్చారా, ఎండిఓ పర్మిషన్ ఇచ్చారా, లేకపోతే పోలీస్ వారు పర్మిషన్ ఇచ్చారా, కలెక్టర్ గారు ఆర్డర్ ఉందా, జీవో కాపీ ఉందా చూపించమనండి. చూపించకపోతే మీ గ్రామంలో అతను ర్యాంపు ఆపండి, తవ్వండి, అక్కడ 2 పోల్స్ పాతండి, ఇనప పోల్స్. మీరు ఆర్డర్ కాపీ పట్టుకొచ్చిన తర్వాత తీయండి, లారీలకి ట్రాక్టర్లకి ప్రవేశం లేదు అని చెప్పి గ్రామ పంచాయతీ సర్పంచ్ని కార్యదర్శి తీసుకొచ్చి అక్కడ బోర్డు పెట్టించండి. సచ్చినట్టు ఆగుతారు.
ఎవడో బాబు సొమ్మని దోసుకుపోతారు ఎవడైనా. అన్ని ర్యాంపుల దగ్గర అలా చేయండి. అంతేగాని ఆడు పట్టుకెళ్ళిపోతారంటే ఆడు పెద్ద రోబాబు అంటే పెద్ద రౌడీ అండి అంటే ఎక్కడైనా ఫ్యాక్షన్ ఏరియాస్లో రౌడీయిజం ఉంటుందేమో కానీ మన ఊర్లో మన పచ్చని పశ్చిమ గోదావరి జిల్లాలో రౌడీయిజం ఫ్యాక్షన్ చేస్తే తొక్కు పెడితే నారదీత్తమే. తొక్కుతాను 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 అంటాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు. మనమైతే తొక్కు పెట్టి నారదీస్తాం, ఆ విషయం చెప్పండి చాలు, చచ్చినట్టు ఆగుతారు. అది చేసి సహజ వనరులను కాపాడండి, ప్రకృతి సంపదను కాపాడండి. ఏమైనా అమ్ముకోవాల్సి వస్తే ప్రభుత్వం అమ్ముతుంది, ఆ డబ్బు ప్రభుత్వానికి చేరితే అది ప్రజలకు ఖర్చు పెడతారు, రోడ్లు వేస్తారో లేకపోతే ఇంకొక డెవలప్మెంట్ చేస్తారో ఇంకొక డెవలప్మెంట్ చేస్తారు. అంతేగాని ఈ ప్రైవేటు దళారీలు పట్టుకు దొబ్బితే ఆడి పెళ్ళం బిడ్డలు బంగారాలు కొనుక్కుంటారు, చీరలు కొనుక్కుంటారు, కార్లు కొనుక్కుంటారు, వాళ్ళ ఆస్తులు సంపాదించుకుంటారు, వేల వేల కోట్లు పోగు చేసుకుంటారు. అవన్నీ దృష్టిలో పెట్టుకుని కొంచెం ఉధృత స్థాయిలో దీన్ని ప్రచారం చేయమని చెప్పి, ఈ దోపిడీని ఆపమని చెప్పి మిమ్మల్ని సవినయంగా కోరుకుంటూ, ఆ దోపిడీదారులు కూడా సవినయంగా కాదు చాలా తీవ్రమైన స్వరంతో హెచ్చరిస్తున్నాం. మీరు ఇంకా ఆపాలి, ఆపకపోతే ప్రజలు తిరగబడతారు, ప్రజలు తిరగబడితే ఏ స్టేజ్కి వెళ్తుందో మీరే గమనించుకోమని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. రామోహన్ రావు నమస్కారం, జై హింద్.